తాను మెచ్చిందే రంభ, తాను మునిగిందే గంగ. ఈ సామెత మీరు విని ఉంటారు. ఇది చాలా ఆలోచించి పెట్టారు. ఈ సామెతలు వట్టిగా రావు. లోకం కూడా కొందరు ఎలా ఉంటారంటే సమాజంలో మనం చూస్తుంటాం కదా, మన ఇరుగు పొరుగు ఎక్కడైనా మనకు కనిపిస్తుంటారు, మన పని చేసేటాళ్ళు కానీ మనతోటి అట్లా. ఇక వాడు చెప్పిందే కరెక్టు, ఇక వాడిని మించినాడు ఎవ్వడు లేడు అన్నట్టుగా భావిస్తారు. అరే నువ్వు కరెక్ట్ అయితే కరెక్టే, కానీ ఇంకోళ్ళనైతే తప్పు అనకు. ఏమంటారు? మనకు మనం చేసే పని మీద విశ్వాసం ఉండడం చాలా గొప్ప విషయం. మనకు మనం నేను చాలా స్వచ్ఛత, నేను చాలా శుభ్రత, తర్వాత లేకపోతే నేను చాలా పర్ఫెక్టు మిస్టర్ కానీ miss missus perfect, okay, that's okay. కానీ ఇంకోళ్ళను you are not correct, you are wrong అని అనే అది ఎవరికైనా ఉంటుందా అండి? Unless until it is completely proved. చులకన భావం, ఇంకోళ్ళను తక్కువ చేసి మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. ఏమంటారు? ఈ వాళ్ళు సెలెక్ట్ చేసినటువంటి దాన్నే పర్ఫెక్ట్గా, అరే ఒక గ్రూప్లో ఉంటాం మనం, అందరినీ మెజారిటీని పట్టుకొని పోవాలి కానీ అందరి సలహాలు తీసుకొని ముందుకు నడవాలి కానీ ఇక తను చేసిందే ఫైనల్ అంటే ఇలా కుదురుతుందా? ఏమంటారు? ఇటువంటి సంఘటనలు మీకు కూడా జరిగి ఉంటాయా? తాను మునిగిందే గంగ, తాను మెచ్చిందే రంభ లాంటి వాళ్ళు ఉన్నారా మీ దగ్గర కూడా? స్పందించండి కామెంట్ రూపంలో.